ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఐదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, చుట్టాల వల్ల నష్టం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఆ వివరాలు ఏంటి, అలాగే ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. Click చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక అలంకార ప్రియులు, అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా Tula rasi కి చెందిన స్త్రీలు అద్దం ముందు గంటల తరబడి నిల్చుంటారు. అయితే వీరికి అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంది కదా అని తెలివితేటలు లేవు అనుకుంటే మాత్రం అది చాలా పెద్ద పొరపాటు. వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఏదైనా సాధించాలి అనే తపన కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. ఏదైనా పని మొదలుపెట్టే ముందు తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి ఆ పనిని మొదలు పెడుతూ ఉంటారు. అలాగే ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా ఈ Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. అంటే ప్రజలను ఆకర్షించే స్వభావం వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ప్రజాకర్షణకి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చాలా బాగా రాణిస్తారు. క్రమశిక్షణతో నూతన విజయాలు కూడా వీరు సాధించగలుగుతారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క Tula rasi వ్యక్తులు పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి సలహాలు ఇవ్వటం మాత్రమే కాదు, అవసరమైన ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా Tula rasi వారి యొక్క జీవితంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఐదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉన్నాయి. కానీ చుట్టాల వల్ల నష్టం వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అయితే చుట్టాల వల్ల వీరికి ఏ విధంగా నష్టం వస్తుందో తెలుసుకునే ముందు ఎటువంటి అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయో ముందుగా తెలుసుకుందాం. ముఖ్యంగా Tula rasi కి చెందిన వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితం రోజులాగానే సాధారణంగా సాగిపోతుంది. అయినప్పటికీ మీకు తోటి ఉద్యోగస్తులతో ఎవరితో అయినా సరే ఒకరితో ఒక చిన్న మిస్కమ్యూనికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనవసరంగా వాదించకుండా, సమస్యను పెద్దది చేసుకోకుండా సమస్యను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, వాదించుకుంటూ వెళ్తే సమస్య తీవ్రత మరింత పెరుగుతుంది తప్ప తరగదు. ఈ విషయాన్ని గుర్తు చేసుకొని గమనించి మీరు సమస్యను తగ్గించడానికి ప్రయత్నం చేయండి. వారు మిమ్మల్ని ఏదైనా అపార్థం చేసుకున్నారంటే వారికి క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని బంధాలను విచ్ఛిన్నం చేసుకోకూడదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం ఎదుటి వ్యక్తులతో దురుసుగా మాట్లాడకుండా ఉంటే కనుక ఖచ్చితంగా ఒకరోజు కాకపోతే ఒకరోజు మనల్ని వారు అర్థం చేసుకుంటారు. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా Tula rasi వారు గమనించాలి. ఈ విధంగా మీ తోటి ఉద్యోగస్తులలో ఎవరితో అయినా సరే ఒకరితో మిస్కమ్యూనికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు చేసిన పని వల్ల పై అధికారుల నుండి మెప్పును కూడా మీరు పొందుకుంటారు. ఇక అదేవిధంగా వ్యాపారస్తుల జీవితంలో చూస్తే కూడా మీకు వ్యాపారపరంగా ఇబ్బందులేమీ కనిపించడం లేదు. అయితే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి మీ కుటుంబ సభ్యులతో చర్చిస్తారు. అలాగే ఒక కీలకమైన నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. అంటే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయం అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా వ్యాపారస్తులకి అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు వినియోగదారులను ఆకర్షించడానికి కొన్ని మార్పులు చేర్పులు కూడా వారి యొక్క వ్యాపారంలో తీసుకుని వస్తారు. అలాగే గృహిణులు ఎవరైతే ఉన్నారో మీకు మీ యొక్క అత్తింటి వారితో కొంత గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కూడా గృహిణులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క భర్త తరపు బంధువులతో కానీ లేకపోతే అత్తమామలతో కానీ ఆడపడుచులతో కానీ కొంత గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త తీసుకోవాలి. బంధాలను విచ్ఛిన్నం చేసుకోకుండా కాపాడుకోవటానికి ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మన తప్పు లేకపోయినా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో ఒకరి వల్ల మనం మాటలు పడాల్సిన పరిస్థితులు వస్తాయి. అయితే మీకు ఈ రోజు దినఫలాల ప్రకారం కూడా అటువంటిదే కనిపిస్తుంది. అయితే సమస్యను ఏ విధంగా తగ్గించాలో అంటే సమస్య తీవ్రతను తగ్గించడానికి ప్రయత్నం చేయండి. బాధిస్తూ వెళ్తే, గట్టిగా అరుస్తూ వెళ్తే సమస్య తీవ్రత పెరుగుతుంది. అది మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. తర్వాత మీరు వెనక్కి వచ్చి సమస్యను సరిదిద్దుకుందాము అనుకున్నా కానీ సరిదిద్దుకోలేకపోతారు. కాబట్టి సమయం ఉన్నప్పుడే ఆ సమస్యను తగ్గించడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క Tula rasi కి చెందిన వారు ఎవరైతే కుల వృత్తులకు సంబంధించిన పనులు చేస్తున్నారో మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కొన్నప్పటికీ ఈ రోజు మీకు అనుకూలమైన ఫలితాలే అత్యధికంగా కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క వృత్తికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ని కూడా మీరు వినబోతున్నారనే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది మీకు లభించబోతుంది. అలాగే ఈ యొక్క Tula rasi వారు ఈ మధ్య కాలంలో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు చక్కటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఈ Tula rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. కుటుంబ వాతావరణం చూస్తే మీ యొక్క జీవిత భాగస్వామితో, సంతానంతో కొద్దిగా ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే కొంతమంది వ్యక్తులు బయటికి వారితో కలిసి వెళ్లి సమయాన్ని సరదాగా కలిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ విధంగా మీకు మిశ్రమమైన ఫలితాలైతే ఈ రోజు అంటే జనవరి ఐదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. కానీ చుట్టాల వల్ల నష్టం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క బంధువులు, అది దగ్గరి వారు కావచ్చు, దూరం వారు కావచ్చు, వారు మీకు కొన్ని సలహాలు ఇవ్వటం, అలాగే కొన్ని సూచనలు చేయటం, లేకపోతే కనుక మీ దగ్గర నుండి ఏదైనా షూరిటీ సంతకాలు ఆశించటం, ఈ విధంగా ఏదైనా ఆర్థికపరమైన అంశాల గురించి సలహాలు ఇవ్వటం కానీ, లేకపోతే కనుక షూరిటీ సంతకాలు మిమ్మల్ని అడగటం కానీ ఇది మీకు నష్టాన్ని తెచ్చిపెడుతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా Tula rasi వారికి చుట్టాల వల్ల నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగని ఎవరికీ సహాయం చేయకూడదు అని చెప్పటం కాదండి, సహాయం చేయండి, కానీ మంచి చెడు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంటే ఇతరులకు మనం చేసే సహాయం వల్ల మనకు కానీ మన కుటుంబానికి కానీ ఏదైనా కీడు జరుగుతుంది అంటే అటువంటి వాటి విషయంలో ఒకటికి పది సార్లు ఆలోచించాలి, కుటుంబ సభ్యులతో చర్చించాలి. అంటే మీ యొక్క బంధువులు ఏదైనా మిమ్మల్ని హెల్ప్ అడిగారు, లేకపోతే డబ్బులు అడిగారు, కుటుంబ సభ్యులతో చర్చించకుండా మీరు వారికి హెల్ప్ చేశారంటే తర్వాత మీ కుటుంబ సభ్యుల మధ్య అనేక రకాలైనటువంటి విభేదాలు వస్తాయి. ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ యొక్క Tula rasi వారు గమనించాలి. ముఖ్యంగా పురుషుల విషయంలో ఇటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అలాగే Tula rasi వారు ఈ విధంగా చుట్టాల వల్ల నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ పొరపాటుగా ఆలోచించకుండా తీసుకోకండి. ఆలోచించి అనుభవజ్ఞుల సలహా తీసుకొని కుటుంబ సభ్యులతో చర్చించి మీరు నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా ఇస్తుంది. చూశారు కదండి Tula rasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఐదవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వారికి ఏ విధంగా ఉంటాయి, చుట్టాల వల్ల ఎటువంటి నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకున్నారు. శివారాధన ఈ యొక్క Tula rasi వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి, మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి, అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.